జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు చూస్తున్నది మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి వారు. మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి వారు అని ఎందుకన్నామంటే, ఈ చేతిలో చూడండి, ఇక్కడ మోదుగాలు పట్టుకొని ఉన్నారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ కూడా శిఖ ఉండదు, కానీ ఇక్కడ ప్రత్యేకంగా స్వామివారికి శిఖతో ఉన్నారు. అలాగే గరుడ రూపం మూతి దగ్గర ప్రత్యేకంగా చూస్తే గరుడ రూపంలో ఉంటారు. అందుకనే మోదుగ గరుడ శిఖాంజనేయ స్వామి అని స్వామివారని మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మరో విశేషం ఏంటంటే, స్వామివారికి చూడండి ఇక్కడ ఇవి మొగ్గలు, తామర పువ్వు మొగ్గలు, ఇవన్నీ కూడా తామర పువ్వు మొగ్గలు. ఆ తర్వాత పుష్పం, కింద రేకులు. అలాగే స్వామివారిని ఇక్కడ గొలుసులతో కట్టేసి ఉంటాం. ఎక్కడ చూసినా కూడా ఈ స్వామివారిని కూడా గొలుసులతో కట్టేసి ఉండడం విశేషం. అలాగే మన నరసింహస్వామి వారి దగ్గర కూడా ఉంటుంది. అంత గొప్ప క్షేత్రం మల్లూరు హేమాచల క్షేత్రం. ఆ క్షేత్రానికి వెళ్ళే కాలి బాటలో మన స్వామివారు ఉంటారు. భగవద్భక్తులు ఎవరైనా ఇక్కడికి వచ్చేసినట్టయితే, అలాగే ఆంజనేయ స్వామి మాలధారులు ఎవరైనా వచ్చినట్లయితే ఇక్కడ స్వామికి కేవలం సింధూరం మాత్రమే లేపనం చేయాలి. ఆ లేపనం చేయడం వల్ల సత్ సంకల్పం ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది. భగవద్భక్తులు ఎవరు వచ్చినా సింధూరం లేపనంలో, ఆ సింధూరంలో కూడా మంచి ఆవు నెయ్యి కలపండి. ఆవు నెయ్యి కలిపి మంచిగా సింధూరం లేపనం చేయండి. దానికి తమలపాకు, స్వామివారికి తమలపాకులు పెట్టడం కానీ అలాంటివి ఏమి కూడా అద్దడం కానీ ఇలాంటివి చేయకూడదు స్వామివారి మీద. ఒకవేళ మీరు చేయాలనుకుంటే దండ రూపంలో ఆ స్వామివారి పాదాల కింద పెట్టండి, లేకపోతే ఒక పక్కన వేయండి. దండలాగా ఇక్కడ మొలలు కూడా ఉన్నాయి, దానికి వేయండి. మంచిగా వేస్తే అది ఒక సత్సంకల్పం అనేది తీరిపోతుంది. పసుపు కుంకాలు కానీ ఎలాంటి ద్రవ్యాలు కూడా స్వామివారి దగ్గర వేయకండి. మంచిగా దీపారాధన చేసి మంచిగా మీరు తెచ్చిన పండో ఫలమో నివేదన పెట్టి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడా. అందరూ కూడా వీలైతే రావి చెట్టు, వేప చెట్టు కలిపి పెట్టండి. మారేడు, ఉసిరి, కదంబం పండ్ల చెట్లని నాటండి ఈ కార్తీక మాసంలో. ఈ కార్తీక మాస పుణ్యఫలం మీకు అద్భుతంగా దక్కుతుంది. అందరు జై శ్రీమన్నారాయణ.